జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాం బైసరన్ వ్యాలీలో ముష్కర్లు చేసినటువంటి నరమేధానికి ఇప్పుడు భారత ప్రభుత్వం పాకిస్తాన్ మీద ప్రతీకారం తీర్చుకుంది. పాకిస్తాన్లోని కొన్ని ఉగ్రవాద స్థావరాల మీద, అలాగే పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉన్నటువంటి కొన్ని ఉగ్రవాద స్థావరాల మీద భారత సైన్యం మెరుపు దాడులు చేసింది. ఆ మెరుపు దాడుల్లో 100 మందికి పైగా ఉగ్రవాదులు హతమయ్యారు. కొన్ని ఉగ్రవాద స్థావరాలు నేలమట్టమయ్యాయి. భారత ప్రభుత్వం ఆపరేషన్ సింధూర్ అనేటువంటి పేరుతో మంగళవారం అర్ధరాత్రి 1:44 ఈ పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాల మీద, పాకిస్తాన్ ఆక్రమించుకున్నటువంటి అంటే పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాల మీద భారత సైన్యం మెరుపుదాడులు చేసింది. మొత్తంగా 9 స్థావరాల మీద మెరుపుదాడులు చేయడం జరిగింది. ఈ 9 స్థావరాలు ఏంటి, అక్కడే భారత సైన్యం ఎందుకు విరుచుకుపడింది అనేది మనము ఒకసారి విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇది చూసుకున్నట్లయితే భారత సైన్యం మెరుపుదాడులు చేసినటువంటి ఉగ్ర స్థావరాలు 9 ఇవే. అవి ఏంటంటే ముజఫరాబాద్ ఒకటి, కొట్లి, గుల్ఫూర్, భీంబర్, సియాల్కోట్, మురేద్కి, అలాగే బహాల్పూర్. ఈ 9 ప్రాంతాల్లో భారత సైన్యం అయితే ఆ 9 స్థావరాల మీద, అంటే ఆ ఉగ్రవాద స్థావరాలు అయ్యి ఆ ఉగ్ర స్థావరాల మీద మన భారత సైన్యం దాడులు చేయడం జరిగింది. పెహల్గాంలో పర్యాటకులపై ఉగ్రదాడికి భారత్ ప్రతీకారం తీర్చుకుంది. పాకిస్తాన్ భూభాగంలోని ఉగ్ర స్థావరాలపై మంగళవారం అర్ధరాత్రి మెరుపుడు దాడులు జరిగాయి. దీంతో దాయాది దేశం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఆపరేషన్ సింధూర్ పేరుతో జరిగినటువంటి ఈ దాడుల్లో పాక్లోని 9 కీలక ఉగ్రవాద స్థావరాలను భారత సైన్యం లక్ష్యంగా చేసుకుని మట్టుపెట్టింది. అంతర్జాతీయ సరిహద్దుకు 100 కిలోమీటర్ల లోపు ఉన్నటువంటి ఈ క్యాంపులను టార్గెట్ చేసింది. సో ఇందాక మనం అనుకున్నట్లుగా అంతర్జాతీయ సరిహద్దుకు 100 కిలోమీటర్ల లోపు ఉన్నటువంటి ఈ ఉగ్రవాద స్థావరాలు ఏవైతే ఉన్నాయో వాటిని టార్గెట్గా చేసుకుని భారత సైన్యం రంగంలోకి దిగి ఇప్పుడు అంటే ఆ ఉగ్రవాద స్థావరాలను అయితే మత్తు పెట్టడం జరిగింది. నెక్స్ట్ పాకిస్తాన్లోని 4, పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉన్నటువంటి 5 ఉగ్రవాద స్థావరాలను ఇప్పుడు భారత సైన్యం ధ్వంసం చేసింది. ఇందులో జైషే మహమ్మద్కి చెందినటువంటి 4, లష్కరే తోయిబాకి చెందినటువంటి 4 క్యాంపులు కూడా ఉన్నాయి. 2 హిజ్బుల్ ముజాహిద్దీన్ శిబిరాలు కూడా ఉన్నాయి. అసలు భారత సైన్యం దాడులు చేసినటువంటి ఈ ఉగ్రవాద స్థావరాల వివరాలు ఒకసారి కనుక మనం చూసుకున్నట్లయితే బహవల్పూర్లోని మర్కజ్ సుబాన్ అనేటువంటి ఉగ్రవాద స్థావరాన్ని భారత సైన్యం టార్గెట్గా చేసుకుని మెరుపు దాడులు చేసింది. ఇది సరిహద్దుకి 100 కిలోమీటర్ల దూరంలో ఉంది.
ఇక్కడ దాడి చేయడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే జైషే మహమ్మద్కి చెందినటువంటి ప్రధాన కార్యాలయం ఇది. కాబట్టే భారత సైన్యం ఇప్పుడు బహవల్పూర్లో ఉన్నటువంటి మర్కజ్ సుభాన్ అనేటువంటి ఈ ఉగ్రవాద స్థావరాన్ని టార్గెట్గా చేసుకుని మెరుపుదాడులు అయితే చేయడం జరిగింది. అలాగే మురిద్కేలోని మర్కాజ్ తోయిబా అనేటువంటి ఉగ్రవాద స్థావరం మీద కూడా భారత సైన్యం మెరుపుదాడి చేసింది. సరిహద్దుకి 30 కిలోమీటర్ల దూరంలోని లష్కరే క్యాంపు కార్యాలయం ఇది. అందుకే భారత సైన్యం అక్కడ దాడి చేయడం జరిగింది. ఇక్కడ 26/11 ముంబై దాడులకు పాల్పడినటువంటి ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వారు అక్కడ తలదాచుకుంటున్నారనేటువంటి సమాచారం అయితే ఉంది. ఆ పక్కా సమాచారంతోనే మురిద్కేలోని మర్కాజ్ తోయిబా అనేటువంటి ఉగ్రవాద స్థావరం మీద భారత సైన్యం అయితే విరుచుకుపడడం జరిగింది. అలాగే సియాల్కోట్లో ఉన్నటువంటి మెహ్మూనా జోయా అనేటువంటి ఉగ్రవాద స్థావరం మీద కూడా భారత సైన్యం విరుచుకుపడింది. అంతర్జాతీయ సరిహద్దుకు 15 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి హిజ్బుల్ ముజాహిద్దీన్ శిబిరం ఇది. దీనికి చుట్టూ నివాస భవనాలు ఉన్నాయి. అలాగే కోట్లీలోని మర్కాజ్ అబ్బాస్ ఉగ్రవాద స్థావరం మీద కూడా భారత సైన్యం విరుచుకుపడింది. నియంత్రణ రేఖకు 35 కిలోమీటర్ల దూరంలో ఈ క్యాంప్ అయితే ఉంది. 2023 ఏప్రిల్ 20న పూంచ్లో జరిగినటువంటి ఈ ఉగ్రదాడులకు కారణమైనటువంటి ఉగ్రవాదులు, అలాగే జూన్ 24న బస్సులో ప్రయాణిస్తున్నటువంటి అమాయక యాత్రికులపై దాడికి పాల్పడినటువంటి ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో ఆ ఉగ్రవాదులకు చెందినటువంటి ఉగ్రవాద సంస్థ ఇది. అందుకే దాని మీద భారత సైనిక వ్యవస్థ విరుచుకుపడింది. నెక్స్ట్ కోట్లీలోని మర్కస్ రహీల్ షహీద్ అనేటువంటి ఉగ్రవాద స్థావరం మీద కూడా భారత సైనిక వ్యవస్థ విరుచుకుపడింది. పిఓకేలో హిజ్బుల్ ముజాహిద్దీన్కి చెందినటువంటి స్థావరం ఇది. హిజ్బుల్ ముజాహిద్దీన్కి సంబంధించినటువంటి ఉగ్రవాదులు కూడా భారత్ మీద ఎన్నోసార్లు ఉగ్రదాడికి అయితే పాల్పడ్డారు. కొండ ప్రాంతాల్లో ఉండేటువంటి ఈ క్యాంపులో 4 గదులు, అలాగే బరాకులు కూడా ఉన్నాయి. వీటిలో పెద్ద ఎత్తున ఆయుధాలు, అలాగే మందుగుండు సామాగ్రి ఉన్నట్లుగా సమాచారం వచ్చింది. ఆ పక్కా సమాచారంతోనే కోట్లీలోని మర్కజ్ రహీల్ షహీద్ అనేటువంటి ఉగ్రవాద స్థావరం మీద భారత సైనికులైతే విరుచుకుపడ్డారు. అలాగే ముజఫరాబాద్లోని షవాహ్ నల్లాహ్ అనేటువంటి ఆ ఉగ్రవాద స్థావరం మీద కూడా భారత సైనికులు విరుచుకుపడ్డారు. పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని తంగ్దద్ సెక్టార్లో ఉన్నటువంటి సరిహద్దుకు 30 కిలోమీటర్ల పరిధిలో షవాయ్ లష్కరే క్యాంప్ ఉంది. ఈ ముఠాకు కీలకమైనటువంటి క్యాంప్ ఇది. ఇక్కడ లష్కరే తోయిబాకు సంబంధించినటువంటి క్యాడర్ నియామకాలు, శిక్షణ వంటివి చేపడుతూ ఉంటారు. 2000 మంది నుంచి, అంటే 2000 మంది ఇక్కడ ఉంటూ ఉంటారు. ఇక్కడ కొన్ని కార్యకలాపాలు కూడా సాగిస్తూ ఉంటారు. సో అసలు మెయిన్ లష్కరే తోయిబాకి సంబంధించినటువంటి క్యాంపు ఇక్కడే ఉంటుంది. అంటే ఈ వారికి సంబంధించిన ఆ లష్కరే తోయిబాలో ఉండేటువంటి ఉగ్రవాదులు ఎవరైతే ఉంటారో వారికి సంబంధించినటువంటి శిక్షణ కానీ వారికి ఏర్పాట్లు కూడా ఇక్కడే ఉంటాయి. అందుకే దాన్ని టార్గెట్ చేసుకుని ఇప్పుడు భారత సైన్యం మెరుపు దాడులకు పాల్పడింది. అలాగే బార్నాలాలోని మర్కాజ్ అహ్లే హదిత్ ఉగ్రవాద స్థావరం, ఇది లష్కరే తోయిబా ఉగ్ర క్యాంప్. పూంచ్, రాజౌరి, రియాసీ సెక్టార్లో ఉన్నటువంటి లష్కరే ఉగ్రవాదులు ఆయుధాలను పంపించేందుకు దీన్ని వినియోగిస్తూ ఉంటారు. అందుకే పక్కా సమాచారంతోనే భారత సైన్యం అక్కడ దాడులు చేయడం జరిగింది. ముజఫరాబాద్లోని సైద్నా బిలాల్ ఉగ్రస్థావరం మీద కూడా భారత సైన్యం మెరుపు దాడులు చేసింది. POKలో ఉన్నటువంటి జైషే మహమ్మద్ ప్రధాన కేంద్రాల్లో ఇది ఒకటి. ముజఫరాబాద్ రెడ్ ఫోర్ట్కి ఎదురుగా ఇది ఉంటుంది. జమ్మూ కాశ్మీర్లోని ఉగ్రవాదులను, అంటే జమ్మూ కాశ్మీర్లోకి ఉగ్రవాదులను తరలించేందుకు వీలుగా దీన్ని రవాణా క్యాంపుగా కూడా ఈ జైషే మహమ్మద్ సంబంధించినటువంటి ఉగ్రవాదులు దీన్ని నిర్వహిస్తూ ఉంటారు. ఇక్కడ ఎప్పుడు 50 నుంచి 100 మంది ఉగ్రవాదులు ఉంటారు. అక్కడ కూడా ఈరోజు అత్యంత చాకచక్యంగా వ్యూహాత్మకంగా భారత సైన్యం అయితే మెరుపుదాడులు చేయడం జరిగింది. అలాగే తెహ్రా కలాన్లోని సర్జల్ అనేటువంటి ఉగ్రవాద స్థావరం మీద కూడా భారత సైన్యం అయితే విరుచుకుపడింది. జైషే మహమ్మద్ ఉగ్రవాద స్థావరం ఇది. దీన్ని కూడా జమ్మూ కాశ్మీర్లోకి ఉగ్రవాదులను పంపించేందుకు ఎక్కువగా వినియోగిస్తూ ఉంటారు. మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ 9 ఉగ్రవాద స్థావరాలు ఏవైతే ఉన్నాయో ఆ ఉగ్రవాద స్థావరాల మీద భారత సైన్యం, భారత త్రివిధ దళాలు అయితే విరుచుకుపడ్డాయి, వైమానిక దాడులు చేశాయి. ఈ దాడుల తర్వాత నిజంగా దాయాది దేశం అయితే అత్తలాకుతలం అయిపోయింది, ఉక్కిరి బిక్కిరైంది. అసలు ఉగ్రదాడి తర్వాత భయం గుప్పిట్లో బ్రతుకుతున్నటువంటి పాకిస్తాన్కి ఈ ప్రతీకార దాడితో అసలైనటువంటి భయం ఏంటనేది భారత ప్రభుత్వం, భారత సైన్యం వారికి పరిచయం చేసింది. Thank you so much.